నమస్తే, welcome to four sides T V. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. భారత ప్రజాస్వామ్య వ్యవస్థకు మూలం రాజ్యాంగం. సంవిధాన్ సదన్లో ద్రౌపది ముర్ము ప్రసంగం. అనుకున్న లక్ష్యం నెరవేరాలంటే కష్టపడాల్సిందే, విజన్ అమలు చేయటం ముఖ్యమన్న సీఎం చంద్రబాబు. ఉచిత పంటల బీమాను చంద్రబాబు గాలి కొదిలేశారు. పద్దెనిమిది నెలల కాలంలో రైతులకు చేసిందేమీ లేదన్న జగన్. ఏరోస్పేస్ ఏవియేషన్ హబ్గా హైదరాబాద్, సాఫ్రాన్ సంస్థకు పూర్తి సహకారాన్ని అందిస్తామన్న సీఎం. నాపై ఆరోపణలను నిరూపిస్తే రాజీనామాకు సిద్ధం, మాజీ మంత్రి హరీష్ రావుకు పెద్దపల్లి ఎమ్మెల్యే సవాల్. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే ఆర్టీసీ బస్సులో మందుబాబులు వీరంగం సృష్టించారు. మద్యం మత్తులో ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్పై దాడికి దిగారు. పైగా నర్సంపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి తమ పెద్దన్న అంటూ రెచ్చిపోయారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
మమ్మల్ని వీడియో అంటావు. చూద్దామా? ఏ చూద్దామని కొట్టమల్లా. ఏ అది పక్కన ఏ అడగకూడదు. అరే
వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ నుంచి మహబూబాబాద్ వెళ్తున్న ఓ ఆర్టీసీ బస్సులో వరంగల్ వద్ద ఇద్దరు మందుబాబులెక్కారు. నర్సంపేటకు టికెట్ తీసుకున్నారు. తీరా నర్సంపేట వచ్చాక వారిని దిగాలని కండక్టర్ చెప్పడంతో మందుబాబులు వినిపించుకోలేదు. బస్సును పక్కన ఆపి మత్తులో ఉన్న వారిని దించేందుకు ఆర్టీసీ సిబ్బంది ప్రయత్నించారు. దీంతో వారు రెచ్చిపోయారు.
ఏమన్నా చేద్దామా? ఏమైంది?
నర్సంపేట కాంగ్రెస్ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మా పెద్దనాన్న మమ్మల్నే లేపుతావా అంటూ ఆగ్రహంతో ఊగిపోయారు. ఆర్టీసీ బస్ డ్రైవర్ కండక్టర్పై యువకులు దాడికి దిగారు. దీంతో ప్రయాణికులు కలగజేసుకుని ఇద్దరు యువకులను పోలీసులకు అప్పగించారు. ఇదంతా బస్సులోనే ఉన్న కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక దీనిపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
వీడియో చూసుకోవచ్చండి. నిన్న సాయంత్రం చూసుకుంటే మాత్రము హైదరాబాద్ నుంచి వెళ్ళి నర్సంపేటకు వస్తున్న సూపర్ లీడర్ బస్సు మాత్రము ఇద్దరు వ్యక్తులు మద్యం తాగి వచ్చి ఆ వాహనం ఆపడం జరిగింది. వాహనం ఎక్కిన తర్వాత మాత్రం ఆర్టీసీ డ్రైవర్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. నేను నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అన్న కొడుకుని, వీళ్ళు మా రిలేషన్స్ ఉంటే మాత్రం మద్యం తాగి డ్రైవర్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. అప్పటికి బస్సులో ఉన్న ప్యాసింజర్ని వాళ్ళ అడ్డుకునే ప్రయత్నం చేసిన నేపథ్యంలో మాత్రం వాడి మీద దుర్భాషలు ఆడుతూ వాళ్ళని బూతులు తిట్టుకుంటూ మాత్రము డ్రైవర్ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. మీరు ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోండి, నేను దొంతి మాధవరెడ్డి రిలేషన్ మాకు, నాకు బాబాయ్ అవుతాడు, వాళ్ళ అన్నయ్య మాకు అని చెప్పి చెప్పుకుంటే మాత్రము బస్సులో గొడవ చేసే ప్రయత్నం జరిగింది. ఏదేమైనా మాత్రం ఈ మధ్య కాలంలో ఆర్టీసీ బస్సులో ప్రమాదాలు చూస్తూనే ఉన్నాము. ఈ ప్రమాదాల నుంచి కొద్దిగా మేలుకునే లోపల మాత్రం కొంతమంది మద్యం ప్రియులు ఈ వాహనాలు ఆపడము, వాహనాలు ఎక్కేసి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మా బంధువులు అంటే చెప్పుకుంటే మాత్రం భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇదే సంఘటన మాత్రం ఇప్పుడు వరంగల్ జిల్లా చూసుకుంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ అధికారులు మాత్రం ఆర్టీసీ డ్రైవర్ ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే ఆ సదరు వ్యక్తులు ఎవరున్నారో వారి మీద మాత్రం పోలీసులు ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు వారి కోసం వెతికే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం అందుబాటులో రాలేదు. ఏదేమైనా మద్యం తాగి ఆర్టీసీ డ్రైవర్ మీద దాడికి ప్రయత్నించే వాళ్ళని మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం ఆ బస్సులో ప్రయాణించిన ప్రయాణికులు చెప్తున్నారు అనుకోవచ్చు.
Right, thank you Sudhakar.
నాకేం లేక ఉన్నామా కూర్చోన్నామా? దొంతి మాయడు ఎమ్మెల్యే దొంతి రామిడితో. అరే అరే నట్టమ్ముడు ఎమ్మెల్యే మా బాబాయ్ రా. మరి మమ్మల్ని వీడియో అంటావు. చూద్దామా? ఏ చూద్దామని కొట్టమల్లా. ఏ అది బస్సు ఏం అడగకూడదు. అరే ఆపురా బండి ఆపు. బండి ఆపురా. ఆపు.
లేదు స్వామి, ఎందుకు?
ఆపమను అంటే వాడిని ఆపు. వాడిని కొడతా విడు వాడిని. ఏ ఏ పిచ్చాడు వాడు.
సరే సరే రాజు పోం, అవసరం లేదు మనకు.
ఏమన్నా చేద్దామా? ఏమైంది?
ఏం పోతాను?
ఆపుతా.
బ్యాగ్ పో,
చెప్పడు.
ఆనే ఉంటాయి పో. ఓ లక్ష్మణ్, బ్యాగ్ చెప్పు.
భారత ప్రజాస్వామ్య వ్యవస్థకు మూలం రాజ్యాంగమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. దేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో రాజ్యాంగమే మార్గదర్శి అని తెలిపారు. ఢిల్లీ సంవిధాన్ సదన్లోని సెంట్రల్ హాల్లో రాష్ట్రపతి నేతృత్వంలో రాజ్యాంగ దినోత్సవ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధాని మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి కీలక ప్రసంగం చేశారు. ప్రజల స్వాభిమానాన్ని కాపాడే ఎన్నో హక్కులను రాజ్యాంగం ఇచ్చిందన్నారు. రాజ్యాంగం మనకు గొప్ప కర్తవ్య బోధ చేస్తుందన్నారు. శాసనాల్లో ఎన్ని మార్పులు చేసినా రాజ్యాంగానికి లోబడి ఉన్నామన్నారు. రాజ్యాంగంలో సామాజిక న్యాయానికి పెద్దపీట వేశారని, అందులో భాగంగానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తీసుకొచ్చినట్లు రాష్ట్రపతి ముర్ము చెప్పారు.
संविधान दिवस के पावन अवसर पर सभी देशवासियों को हार्दिक बधाई, शुभकामनाएं। इस पावन अवसर पर आज हम भारत की संविधान सभा के अध्यक्ष डॉक्टर राजेंद्र प्रसाद जी, हमारे संविधान के शिल्पकार बाबा साहब डॉक्टर भीमराव अंबेडकर जी एवं संविधान सभा के सभी मान्य सदस्यों का आदरपूर्वक नमन करते हैं। उनके अद्भुत ज्ञान, विवेक, दूरदृष्टि और अथक परिश्रम से ही ऐसा महान संविधान मिला जो हमें न्याय, समानता, बंधुत्व और हर नागरिक के सम्मान और गरिमा की गारंटी देता है। इस अवसर पर पधारे हमारे माननीय राष्ट्रपति महोदय जी, माननीय उपराष्ट्रपति जी।
हमारे संविधान में सामाजिक न्याय को प्रमुखता दी गई है। सामाजिक न्याय के आदर्शों के अनुरूप समावेशी विकास के प्रयास किए जा रहे हैं। ऐसे अनेक प्रयासों में इकोनॉमिकली वीकर सेक्शंस के लिए शिक्षण संस्थाओं और रोजगार में आरक्षण का प्रावधान करना, दिव्यांगजनों की परिभाषा को विस्तार देते हुए उनके हित में विशेष अधिनियम लागू करना और उसे कार्यरूप देना तथा राष्ट्रीय पिछड़ा वर्ग आयोग को संवैधानिक दर्जा प्रदान करना शामिल है। तीन तलाक से जुड़े सामाजिक कुरीति पर अंकुश लगाकर संसद ने हमारी बहनों बेटियों के सशक्तिकरण और सामाजिक न्याय की दिशा में ऐतिहासिक कदम उठाए हैं। देश के आर्थिक एकीकरण के लिए स्वाधीनता के बाद का सबसे बड़ा टैक्स सुधार गुड्स एंड सर्विसेज टैक्स के रूप में किया गया है। आर्टिकल तीन सौ सत्तर के प्रावधानों को निरस्त करके देश के समग्र राजनैतिक एकीकरण के मार्ग।
నిరంతరం శ్రమ చేస్తేనే అనుకున్నది సాధించగలమని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. విజన్ ఉంటే సరిపోదు, దాన్ని అమలు చేయటం ముఖ్యమని చెప్పారు. రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా విద్యార్థులతో మాక్ అసెంబ్లీ నిర్వహించారు. పాలక ప్రతిపక్ష సభ్యుల రూల్స్ ను విద్యార్థులు ప్రదర్శించారు. మాక్ అసెంబ్లీలో సమకాలీన రాజకీయ అంశాలపై ఆసక్తికర చర్చ జరిగింది. విద్యార్థులకు మాక్ అసెంబ్లీకి ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జాతీయ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాక్ అసెంబ్లీని ఉద్దేశించి సీఎం చంద్రబాబు ప్రసంగించారు. మాక్ అసెంబ్లీ అద్భుతమని, విద్యార్థులు అదరగొట్టారని సీఎం ప్రశంసించారు. తాను మొదటిసారి ఎమ్మెల్యేను అయిన సందర్భంలో కాస్త తడబాటుకు గురయ్యానని గుర్తు చేశారు. అయితే మాక్ అసెంబ్లీలో పిల్లలు మాత్రం ఎలాంటి తడబాటు లేకుండా బాగా సభను నిర్వహించారని కొనియాడారు. చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించని ఏకైక దేశం ఇండియానే అని సీఎం చంద్రబాబు చెప్పారు.
కావాల్సింది వస్తున్న ఏ పాలసీ అయినా.
అసెంబ్లీ అనేది ఒక శాంక్టిటీ, ఒక పవిత్రత. అక్కడ ఎమ్మెల్యేలుగా ఎంపికైతేనే ఆ రోల్ ప్లే చేయగలుగుతారు తప్ప ఇలాంటి మీటింగ్లు పెట్టకూడదని నేను చెప్పి అసెంబ్లీని మరిపించే విధంగా ఈరోజు సేమ్ సెటప్ వేసి మిమ్మల్ని అందరినీ ఎమ్మెల్యేలుగా ఇక్కడ చూస్తున్నానంటే చాలా గర్వపడుతున్నా. చాలా బాగా చేశారు. సెటప్ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. మేము ఏదో మీటింగ్ పెట్టి రూమ్లో పాస్ చేస్తే ఈ స్ఫూర్తి రాదు. ఇది ఒక స్ఫూర్తిని తీసుకురావడానికి, బాధ్యతను గుర్తుపెట్టుకోవడానికి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం అందరం ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాసినట్టు రాజ్యాంగం అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈరోజే నివాళులర్పించాం. నివాళులర్పించుకోవడమే కాకుండా భారతదేశ ప్రతిష్ట ఉన్నంత వరకు ఈ రాజ్యాంగం అంటే భారతదేశ మనుగడ సాధించినంత వరకు అంబేద్కర్ గారు శాశ్వతంగా ప్రజల గుండెల్లో ఉంటారు, దీంట్లో అనుమానమే లేదని చెప్పి కూడా మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అనేక ఒడిదుడుకులు వచ్చాయి, అనేక ఛాలెంజెస్ ఫేస్ చేశాం.
వన్ క్లాస్ వన్ టీచర్ విధానాన్ని తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తున్నామని ఏపీ మంత్రి నారా లోకేష్ అన్నారు. పిల్లల సక్సెస్లో తల్లిదండ్రుల కృషి ఎంతో ఉంటుందన్నారు. రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా విద్యార్థులతో మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడారు. విద్యార్థులతో మాక్ అసెంబ్లీ ఏర్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. రాజ్యాంగం భారతదేశపు ఆత్మ అని తెలిపారు. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్లినా రాష్ట్రాన్ని, దేశాన్ని గర్వపడేలా చేయాలని విద్యార్థులకు మంత్రి లోకేష్ సూచించారు. యువగళం పాదయాత్ర ప్రారంభించినప్పుడు రాజ్యాంగం కాపీని చేతపట్టి పాదయాత్ర చేసినట్లు గుర్తు చేశారు. చిన్నతనం నుంచి రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలా చేయాలని ఆనాడే నిర్ణయించుకున్నట్లు చెప్పారు.
మనందరం కలిసికట్టుగా వికసిత్ భారత్లో భాగస్వామ్యం అవ్వాలి. నా ప్రసంగం ముగించే ముందల మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగాలంటున్నాను. ఇక్కడ ఎంతమంది డాక్టర్లు అవ్వాలనుకుంటున్నారు? చేతులు పైకెత్తండి. మా విద్యాశాఖ మాత్యులు డాక్టర్ అవ్వాలనుకుంటున్నారు. వెరీ గుడ్, thank you అమ్మా. ఇక్కడ ఎంతమంది ఇంజనీర్లు అవ్వాలనుకుంటున్నారు?
ఎంతమంది ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవ్వాలనుకుంటున్నారు? అబ్బో మీరెక్కున్నారు. ఓకే, చేతుల కింద దించండి. ఎంతమంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నారు? ఐదుగురేనా, ఆరుగురేనా? ఎట్లా మళ్ళీ వికసిత్ భారత్ ఎలా సాధిస్తావు చెప్పండి? రాజ రాజకీయాల్లో మీరందరూ భాగస్వామి అవ్వాలి. You have a role to play. రాజకీయాల్లో కొన్ని విషయాలు మనకు నచ్చకపోవచ్చు, మనం ఏకీభవించకపోవచ్చు, కానీ సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో రాజకీయాలకు వచ్చి పోరాడి శాసనసభలో అడుగుపెట్టి మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇక్కడ.
ఏరోస్పేస్ రక్షణ రంగ అభివృద్ధిలో తెలంగాణ మరో మైలురాయిని చేరుకుంది. Safran aircraft engine services India కొత్త సెంటర్ను హైదరాబాద్లో ప్రారంభించింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఇది దేశంలోని లీఫ్ ఇంజన్ల మొట్టమొదటి మెయింటెనెన్స్, రిపేర్, ఓవర్హాల్ సెంటర్. పదమూడు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేసిన ఈ సెంటర్లో వెయ్యి మందికి పైగా సాంకేతిక నిపుణులకు, ఇంజనీర్లకు ఉపాధి లభిస్తోంది. స్థానిక ఎంఎస్ఎంఈలకు, ఇంజనీరింగ్ కంపెనీలకు కొత్త వ్యాపార అవకాశాలను కల్పిస్తోంది. సాఫ్రాన్కు చెందిన M eight eight military engine M R O కూడా శంకుస్థాపన చేశారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామారావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ కేంద్రంలో జరిగిన ఒక సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ సీఎం కేసీఆర్ కుటుంబంపై తీవ్ర విమర్శలు చేశారు. ఇసుక మాఫియా, చెక్ డ్యాం నిర్మాణాల్లో అవకతవకలున్నాయని ఆరోపించారు. మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ వేస్తూ ఇరుకుల చెక్ డ్యాంను జిల్టన్ స్టిక్స్ తో పేల్చినట్లు తెలిస్తే తాను రాజీనామా చేస్తానంటూ సవాల్ విసిరారు. మాజీ సీఎం కేసీఆర్ కుటుంబం ఇసుక దొంగ కుటుంబమని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన చెక్ డ్యాంలు దాదాపు అన్ని దెబ్బతిన్నాయని ఆరోపించారు. హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు డిజైన్ చేసిన ప్రాజెక్టులన్నీ నిర్మాణ లోపాలతో నిండిపోయాయని ఆరోపించారు.
ఏమి ఆధారాలు లేవు. ఆయన ఆధారాలు ఏందో ఆయన దగ్గర ఉన్నాయి, ఫస్ట్ చూపించాను. ఆయన దగ్గర ఉన్న ఆధారం వల్ల అబద్ధాలు ఆవిడే, అది ఒకటే పెద్ద ఆధారం. వాళ్ళ వాళ్ళు ఏంటంటే దాన్ని అరటి పండు కొలిసి నోట్లో పెట్టినంత ఈజీగా చెప్పగలుగుతారు వాళ్ళు. అది వాళ్ళ వెన్నుతో పుట్టిన విద్య, అది వాళ్ళ కుటుంబానికే అదొక గొప్ప వరం అన్నట్టు. అది ఇప్పుడు మీ మీ తప్పకుండా న్యాయపరమైన చర్యలు తీసుకుంటాం. నాకు తెలిసి ఒక రైతు నాయకునిగా నేను ముప్పై ఏళ్ళకి రాజకీయాలలో ఉన్నా, నూటికి నూరు శాతం అది డిజైన్ సరిగా లేక కుంగిపోయింది, వందకు వంద శాతం. ఇది నా పర్సనల్ ఒపీనియన్. నేను ఇంతకుముందే చెప్పినా మీకు, నువ్వు అక్కడ ఫెయిల్ చేసినట్టు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తాను. నీకు మొదలు మొదలే ఆ విషయం చెప్పిన. నువ్వు నువ్వు నిరూపించకపోతే నువ్వు రాజీనామా చేస్తావా అని చెప్పి నేను అడిగిన. అది ఒకటే, నేను నేను మీకు మొదలే నేను మాట్లాడిన సందర్భంలో స్టార్టింగ్ చెప్పిన మీకు, హరీష్ రావు గారు నిరూపించగలిగితే, మీరు నిరూపించగలిగితే, ఫెయిల్ చేసినట్టు నిరూపించగలిగితే నేను రాజకీయాలకు వెళ్ళి తప్పుకుంటా, ఎమ్మెల్యే పెద్దపల్లి ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తాను. నువ్వు రాజకీయాలకు వెళ్ళి తప్పుకొని నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా? లేకపోతే ఉద్యమ సమయంలో వాటికి పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టి దొరకనట్టేనా?
బీసీలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందంటూ మంత్రి సీతక్కను ఆ పార్టీ కార్యకర్త నిలదీశారు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి ములుగు నియోజకవర్గంలోని కన్నాయిగూడెం మండలంలో ఒక్క బీసీ నాయకుడికి కూడా టికెట్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ మండలంలో ఆరు వేల మంది బీసీలు ఉన్న ఒక్క సీటు కూడా రిజర్వ్ చేయలేదని ఫిర్యాదు చేశారు.
మంది బీసీలు ఉంటే ఎస్టీలు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్నారు, ఎస్సీలు రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదట. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం ఓకే.
రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత బీసీలకు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క పర్లేదు, అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరఫున పార్టీ తరఫున మాకు నలభై రెండు రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తానని ఒప్పుకున్నారు. మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని రెండు జనరల్ ఒక్కటి ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై మంది ఉన్న ఎస్టీలకు ఏడు స్థానాలు వచ్చినాయి. మేము ఆరు వే మేము మాట్లాడదామన్నా మీరు ఇప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడు వేల మంది.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ శాసనసభలో సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ నవీన్ యాదవ్ చే ప్రమాణ స్వీకారం చేయించారు. శాసనసభ భవనంలో స్పీకర్ ఛాంబర్లో జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి అజారుద్దీన్, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, లెజిస్లేచర్ సెక్రటరీ వి నరసింహాచార్యులు హాజరయ్యారు.
నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను
తెలంగాణ శాసనసభ సభ్యుడైన నవీన్ యాదవ్ వి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గుంటూరు జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు కేజీలకు పైగా గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. గంజాయి విక్రయిస్తున్న షేక్ ఖాజావలి నుంచి పంతొమ్మిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అమ్మటం, వాహనాలు దొంగిలించడం వంటి కార్యకలాపాలకు పాల్పడే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని సౌత్ డీఎస్పీ భానోదయ్ హెచ్చరించారు.
ఒకటి ట్వెల్వ్ థర్టీ బైక్ ఆఫెన్స్ కేసెస్లో ఉంటారు. ఇక్కడ మనం ఎంఓ చూపిస్తున్నాం, సో అవసరం లేదు. Twenty four eleven twenty twenty five తారీఖు Nallapadu police station limits Vignan college దగ్గర పలకలూరు రోడ్లో ఇద్దరు వ్యక్తులని, ఒక అతను A one Sheikh Khajavali caste by Muslim Ponnur రోడ్లో ఉంటాడు. అలానే ఇంకొక అక్యూస్డ్ ఏ టూ ఒక సిఐసిఎల్ జువెనల్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా in possession of three kilos three kilos of ganja దొరికింది నల్లపాడు పిఎస్లో. వెంటనే S I P Mahesh Kumar with the help of Eagle team అత వాళ్ళిద్దరినీ కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. అలానే వాళ్ళ పొజిషన్లో ఉన్న త్రీ కిలోస్ ఆఫ్ గాంజాని కూడా తీసుకొని in the presence of mediators వాళ్ళ మీద twelve thirty bar twenty five of Nallapadu P S కింద ఒక ఎన్డిపిఎస్ కేసు ఇవ్వడం జరిగింది. సో ఇందులో వీళ్ళు ఒక టిపికల్ మోడస్ ఆపరెండిని ఉపయోగిస్తారనమాట. ఇందులో ఏంటంటే ఈ Sheikh Khajavali age twenty one years caste by Muslim అతను, అలానే ఈ సిఐసిఎల్ జువెనల్ వీళ్ళిద్దరూ కూడా with another accused Guntur town ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ఎస్పెషలీ చౌడవరం, దాసరిపాలెం, బోయపాలెం ఇంకా Guntur town in and around ఏరియాస్లో వీళ్ళు ఇంటి దగ్గర పార్క్ చేసినవి లేదా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర పార్క్ చేసిన టూ వీలర్స్ని దొంగలించడం with the help of Renuka and Minni. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరికీ రిలేటివ్స్ అవుతారు. వైఫ్ అండ్ అత్త ఆఫ్ షేక్ ఖాజావలి వీళ్ళ ఐదుగురు కూడా Guntur in and around two వీలర్స్ని దొంగలించి వాటిని మంగళగిరి, గుంటూరు టౌన్, తాడికొండలో వాటిని తనఖా పెట్టి, అంటే వీటిల్ని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుల్ని వీళ్ళ సొంత ఖర్చులకి వినియోగించుకోవడమే కాకుండా ఇందులో కొన్ని టూ వీలర్స్ వేటికైతే నేమ్ ప్లేట్స్ ఉండవు.
వరంగల్ జిల్లా గోవిందరావుపేట మండలం పాపయ్యపల్లి మాన్సింగ్ తండాలో గుడుంబ స్థావరాలపై దాడులు నిర్వహించారు. పసర ఎస్ఐ కమలాకర్ ఆధ్వర్యంలో తెల్లవారుజామునే చేసిన దాడుల్లో ముప్పై లీటర్ల నాటు సారాను స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురుపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు. గుడుంబ తయారు చేసినా విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హెచ్చరించారు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్లపట్నంలోని గిరిజన పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయింది. ఆరుగురు విద్యార్థులకు తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వారిని గుట్టుచప్పుడు కాకుండా ఆసుపత్రికి తరలించారు. గోరంట్ల గిరిజన పాఠశాలలో ఎస్సీ, ఎస్టీ అనాథ పిల్లలు ఈ పాఠశాలలో విద్యాభ్యాసిస్తున్నారు. ఈ స్కూల్లో అసౌకర్యాల మధ్య విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో మంగళవారం రాత్రి పప్పు అన్నం తిన్న తర్వాత ఫుడ్ పాయిజన్ కావడంతో ఆరుగురు విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దాంతో పాఠశాల సిబ్బంది వెంటనే గోరంట్ల ప్రభుత్వాసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ విద్యార్థులకు చికిత్స అందించి తర్వాత హాస్టల్కు పంపించారు. గిరిజన విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు.
అంతా అంతా బాగుంది సార్. ಈಗ
అంత బాగుంది. రాత్రి ఎందుకు మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయిందమ్మా?
లేదు సార్, ఫుడ్ పాయిజన్ ఏం కాలేదు సార్.
ఎవరికి కాలేదా?
ఆహా, కాలేదు సార్. ఫుడ్ పాయిజన్ అయితే ఏం కాలేదు. అందరూ బాగా ఫుడ్ అయితే బాగుంది సార్.
బాగుంది. ఈరోజు గాలి పోయినారు,
వాళ్ళ ఫీవర్ వస్తుంది సార్.
ఫీవర్ వస్తుంది. ఎంతమందికి?
ఇద్దరికే సార్.
ఇద్దరికైనా? హాస్పిటల్ పంపిస్తారా? మీరేనా హాస్పిటల్ పిలిచిపోయింది? మీరేనా హాస్పిటల్ పిలిచిపోయింది అంటున్నా మేడమా?
మేడం సార్. అంతా.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో high court justice V Gopalakrishnarao, cinema director Shailesh కోలాను వేరువేరుగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు.
అందరికి నమస్కారం. ఆ, దర్శనం చాలా బాగా జరిగింది. ఆ, కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నాను. సో వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ గురించి వచ్చాం. So very very positive start for the next project. Thank you, thank you so much.
ఏం సార్, ఎవరు హీరో ఏమి?
Details చెప్తాను నేను, బట్ మన సితారా ఎంటర్టైన్మెంట్స్కి చేస్తున్నాను, నాగవంశీ గారికి చేస్తున్నా. సో హీరో ఎవరు ఏంటనేది అనౌన్స్మెంట్ అప్పుడు చెప్తాను.
ఎప్పుడు రిలీజ్?
షూటింగ్ స్టార్ట్ అవ్వలేదన్న, ఇంకా ఇప్పుడే ప్రాజెక్ట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. Thank you. అందరికి నమస్కారం.
నిర్మల్ జిల్లా సోన్ మండలంలోని కడ్తాల్ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప ఆలయం అయ్యప్ప మాలాధారణ స్వాములతో పులకించిపోయింది. వేకువజామున సోన్ గోదావరి నదిని స్నానం ఆచరించి గురుస్వామి నర్సారెడ్డి ఆధ్వర్యంలో సుమారు ఆరు వందల స్వాములు అయ్యప్ప మాలను స్వీకరించారు. అనంతరం స్వామికి పంచామృత అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను చేపట్టారు. ఈ సందర్భంగా గురుస్వామి నర్సారెడ్డి అయ్యప్ప మాలాధారణ స్వాములకు మాల నియమ నిబంధనలను తెలిపారు.
శ్రీ వల్లీ దేవ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతంతో అస్య శ్రీరాజ్యం గ్రీష్మవర్తతాది తస్యాద్యో జాతాయ వై నమో నమో. ఓం వామదేవాయ నమః.
శాంతముద్ర సత్యం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల వద్ద షష్ఠి మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా జరిపేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ తెలిపారు. జిల్లాలో గల శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎండోమెంట్ ఆలయాలు, ప్రైవేట్ ఆలయాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశామని కమిషనర్ చెప్పారు.
ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నా పేరు సత్యనారాయణ, అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ అమలాపురంగా పనిచేస్తాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలులో రేపు అనగా ఇరవై ఆరో తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించడానికి బోత్ ఎండోమెంట్ టెంపుల్స్లోని మరియు ప్రైవేట్ దేవాలయాల్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుని ఉన్నారు. మన ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి కడలలో వేంచేసినటువంటి శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవస్థానంలో సుమారుగా ఇరవై వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని ఒక అంచనాకు వచ్చి దానికి తగ్గట్టుగానే మనం ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన అమలాపురం పట్టణంలో కృష్ణేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మన మెయిన్ రోడ్లో గోఖలే సెంటర్ వీధిలో సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం, అదేవిధంగా మండపేట మండలం ఏడుది గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానంలో కూడా ఈ షష్ఠి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి. ఎండోమెంట్ దేవాలయాల్లో ఈ మూడు దేవాలయాల్లో పెద్ద ఎత్తున మనం షష్ఠి కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయంలో ప్రైవేటు దేవాలయాలు కూడా కొన్ని ఉన్నాయి. అలా ముమ్మిడివరం ఒకటి, అదేవిధంగా ఐపోలవరం మండలం జి వేమవరం, అలాగే అమలాపురం పక్కన ఉన్నటువంటి వేమవరంలో కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహించడానికి ప్రైవేట్ కమిటీ వారు కూడా సకల ఏర్పాట్లు చేశారు. ఓం నమో సుబ్రహ్మణ్య.
కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలోని శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. వేకువజాము నుండి స్వామివారికి అభిషేకాలు, అలంకరణతో పాటు ప్రత్యేక అర్చనలు నిర్వహించగా భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు, ఎమ్మెల్సీ బెరబత్తుల రాజశేఖరం ఆలయానికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఆలయ ద్వారంలో అర్చకులు, కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం సానా సతీష్ బాబు పెరబత్తుల రాజశేఖరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచోదరీం తదేవ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో ఘనంగా గిరి ప్రదక్షిణ నిర్వహించారు. కోలాట నృత్యాలు చేస్తూ రామాలయం పురవీధుల్లో ప్రదక్షిణ కోలాహలంగా జరిగింది. రాజాశ్రీ తూమలక్ష్మీ నరసింహస్వామి దాసు రెండు వందల ముప్పై ఐదవ జయంతి మహోత్సవం సందర్భంగా రామాలయం అధికారులు పర్యవేక్షణలో భక్తజనం ఈ గిరి ప్రదక్షిణ నిర్వహించారు. ఇవి updates. Keep watching four sides T V.